Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒకేసారి డబ్బులు అయితే వేయబోతుందండి. పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక రైతు భరోసాకు సంబంధించి ఆరు వేల ఐదు వందల రూపాయలు, pm kisan కి సంబంధించి మనకు ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి జమ చేస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ చేస్తారు ఏంటనే సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇప్పుడే మనం వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తుంది. ఇందులో భాగంగా రైతులకైతే rythu bharosa, pm kisan అనే పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చాలామంది రైతులైతే ఈ పథకానికి అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయారు. అలాగే కౌలు రైతులు కూడా అప్లై చేసుకోలేదు, అటవీ భూములు సాగు చేసుకునే వారు కూడా అప్లై చేసుకోలేకపోయారు. ఈ నేపథ్యంలో వారందరికీ కూడా ఒకేసారి మనకు ఈ నెల ముప్పై తారీఖులోపు వారు కనుక అప్లై చేసుకుంటే మనకు రెండు పథకాలకు సంబంధించి గతంలో మనకు ఒకటే ఒక పథకానికి సంబంధించి ఏడు వేల ఐదు వందలు జమ చేస్తారనుకున్నాం. కానీ ఇప్పుడు రెండు పథకాలకు సంబంధించి rythu bharosa కింద ఏడు వేల ఐదు వందలు, pm kisan కింద ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందలు ఒకేసారి జమ చేస్తామని మన సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.